ఈరోజు మీకు సమాసాలు పరిచయం చేస్తాను. సందులు నేర్చుకున్నారు కదా, ఇప్పుడు సమాసాలు కూడా అలాగే నేర్చుకోండి. ఈరోజు తత్పురుష సమాసం అంటే తత్పురుష సమాసం ఏ విధంగా ఉంటుంది, అందులో ఏమేమి తత్పురుషులు ఉంటాయి, ఏ ఏ తత్పురుష సమాసాలు ఉంటాయో నేర్చుకోండి. ఉత్తర పదము ప్రాధాన్యతను తెలిపేది తత్పురుష సమాసము అంటారు. అంటే ఇందులో పూర్వపదము, ఉత్తర పదము రెండు పదాలు ఉంటాయి. అయితే ఉత్తర పదము ప్రాధాన్యత కలిగి ఉంటే దానిని తత్పురుష సమాసము అంటాము. ఉత్తర పదము మాత్రమే ప్రాధాన్యత కలిగి ఉంటుంది. మరి పూర్వపదం చివర ఉండే విభక్తిని బట్టి వాటిని ఆయా విభక్తులకు చెందిన తత్పురుష సమాసాలుగా గుర్తించవచ్చు. పూర్వపదం చివర ఉండే విభక్తిని బట్టి, అంటే పూర్వపదము ఉత్తర పదం రెండు ఉంటాయిగా, మొదటి పదము పూర్వపదము, రెండవది ఉత్తర పదము. ఆ మొదటి పదము చివర ఉండే విభక్తిని బట్టి మనము ఆయా విభక్తులకు చెందిన తత్పురుష సమాసాలుగా గుర్తిస్తూ ఉంటాము.
వేరు వేరు అర్థాల రెండు పదాలు ఒకే అర్థమైతే అదే సమాసము.
సమాసాలలో తత్పురుషము రెండవ పదమే ప్రధానము.
రెండవ పదాన్ని ప్రశ్నించు, సమాస భేదం గమనించు.
రెండవ పదాన్ని ప్రశ్నిస్తే వచ్చేదే తృతీయ తత్పురుషము.
మొదటి పదం చివరని నూల గురించి చేరితే అదే ద్వితీయ తత్పురుషము. విద్యను అర్థించువారు విద్యార్థులు, సంఘమును సంస్కరించువాడు సంఘ సంస్కర్త, కృష్ణుని ఆశ్రయించినవాడు కృష్ణాశ్రితుడు. దేని చేత దేనితో అని రెండవ పదాన్ని ప్రశ్నిస్తే వచ్చేదే తృతీయ తత్పురుషం.
చేత తో మొదటి పదం చివరన వస్తే అదే తృతీయ తత్పురుషం.
బుద్ధి చేత హీనుడు బుద్ధిహీనుడు, ఆత్మతో సముడు ఆత్మసముడు.
వాక్కు చేత కలహం మా కలహం.
దేని కొరకు దేని కోసం అని రెండవ పదాన్ని ప్రశ్నిస్తే వచ్చేదే చతుర్థి తత్పురుషం.
కొరకు కైది మొదటి పదం చివర వస్తే చతుర్థి తత్పురుషం.
దూడ కొరకు గడ్డి దూడగడ్డి, సీత కొరకు అన్వేషణ సీతాన్వేషణ.
ఊత కొరకు కర్ర ఊత కర్ర.
దొంగి వలన అని రెండవ పదాన్ని ప్రశ్నిస్తే వచ్చేదే పంచమి తత్పురుషం.
వలన మొదటి పదం చివర వస్తే అదే పంచమి తత్పురుషం.
దొంగ వలన భయము దొంగ భయము, కోపము వలన ఆవేశము కోపావేశము, అసత్యం వలన దోషము అసత్య దోషము.
ఎవరి ఎవరిది అని
రెండవ పదాన్ని ప్రశ్నిస్తే వచ్చేదే షష్ఠీ తత్పురుషం. ఈ కు యొక్క లో మొదటి పదం చివర వస్తే అదే షష్ఠీ తత్పురుషం.
మహీకిపతి మహీపతి నిషధకుపతి నిషాధిపతి.
రాముని యొక్క బాణము రామ బాణము, నరులలో ఇంద్రుడు నరేంద్రుడు. లేని అందు అని రెండవ పదాన్ని ప్రశ్నిస్తే వచ్చేదే సప్తమి తత్పురుషం. యందు యందు నందు మొదటి పదం చివర వస్తే అదే సప్తమి తత్పురుషం. దేశమునందు భక్తి దేశభక్తి, మాటలయందు రేపరి మాటనే పరి, పురుషులయందు ఉత్తమ పురుషోత్తమ.
మొదటి పదమే వ్యతిరేకార్థాన్నిస్తే మొదటి అక్షరమే అయితే అదే నం తత్పురుష
సాధ్యము కానిది అసాధ్యము, సత్యము కానిది అసత్యము,
న్యాయము కానిది అన్యాయము.
వీణుల విందుగా వినండి వ్యాకరణ గీతాలు, అతి సులభంగా చేర్చు విజయ తీరాలు.
ఇప్పుడు మొదటగా ప్రథమ తత్పురుష సమాసము. ఈ ప్రథమ తత్పురుష సమాసము తత్పురుషలో ఒకటి ప్రథమ తత్పురుష సమాసము. ఈ ప్రథమ తత్పురుష సమాసము అనేది మనము ప్రథమ విభక్తి విభక్తుల్లో నేర్చుకున్నాం కదా. ఆ విభక్తి ప్రత్యయాలు పూర్వపదానికి ఉంటూ ఉంటాయి. ప్రత్యయాలు ఏంటి మరి ప్రథమ తత్పురుష సమాసం యొక్క ప్రత్యయాలు అంటే ప్రథమ విభక్తి ప్రత్యయాలే. డు ము వులు ప్రథమ విభక్తి ప్రత్యయాలు. ఈ ప్రథమ తత్పురుష సమాసానికి పూర్వపదానికి డు కానీ ము కానీ ఊ కానీ లు కానీ ఉండి ఉంటుంది. ఇక్కడ సమాస పదము మధ్యాహ్నము సమాస పదం. ఈ మధ్యాహ్నము సమాస పదానికి అహ్నము యొక్క మధ్య భాగము. ఇక్కడ మధ్యము హాన్నము అంటే ఇక్కడ మధ్యము అనేది ఉత్తర పూర్వపదము, హాన్నము ఉత్తర పదము. అంటే ఇక్కడ చూడండి మధ్యాహ్నము హాన్నము యొక్క మధ్య భాగము. అట్లా నడి రేయి చూడండి, నడి అనేది పూర్వపదము, రేయి అనేది ఉత్తర పదము. మరి ఇక్కడ రేయి యొక్క నడిమి భాగము, నడి అంటే భాగము కావున ఇక్కడ ము అనేది ఇక్కడ మనకు డుమువుల్లో ము అనే విభక్తి ప్రత్యయం చేరి ఉంది. ఇలా అంటే పూర్వపదానికి మాత్రమే విభక్తి ప్రత్యయం చేరితే దానిని తత్పురుష సమాసము అని అనుకున్నాం కదా, ఉత్తర పదము ప్రాధాన్యత కలిగి ఉండి. అలా రాజ్యములో సగభాగము అర్ధరాజ్యం. చూడండి ఇదేంటిది, ఇదేమో విగ్రహవాక్యము, ఇదేమో సమాస పదము. రాజ్యములో సగభాగము అనేది విగ్రహవాక్యం, అర్ధరాజ్యము సమాస పదము. అంటే విగ్రహవాక్యం ఇచ్చినా మీరు సమాస పదం రాయాలి, సమాస పదం ఇచ్చినా విగ్రహవాక్యం రాయండి. భాగములో సగము అనేది విగ్రహవాక్యము, అర్ధభాగము అనేది సమాస పదము. ఈ విధంగా మనము వివరణ అంటే సమాస పదానికి వివరణ ఇచ్చేదే విగ్రహవాక్యము. విగ్రహవాక్యం ఇచ్చిన సమాస పదం రాయాలి మీరు, సమాస పదం ఇచ్చిన విగ్రహవాక్యము రాయాలి. అలా ఇప్పుడు ఇంకొకటి ద్వితీయ తత్పురుష సమాసము చూడండి. సమాసాలు మీరు ఒకసారి జాగ్రత్తగా గ్రహిస్తే ఎప్పటికీ మర్చిపోకుండా ఉంటారు, చేయగలుగుతారు. ఏ పాఠంలో ఏ పదం ఇచ్చినా కానీ మీరు ఏ సమాసమైనా చేయగలుగుతారు, రాయగలుగుతారు, మీకు గుర్తుంటుంది. కావున చూడండి, వినండి, రాయండి, అప్పుడు మాత్రం బాగా గుర్తుంటుంది. మరి ద్వితీయ తత్పురుష సమాసం యొక్క సమాసము తెలుసుకోవాలంటే ముందుగా ద్వితీయ తత్పురుష విభక్తి ప్రత్యయాలు తెలియాలి. మరి ప్రత్యయాలు ఏంటి అంటే ని, ను, లా, కూర్చి, గురించి ద్వితీయ విభక్తి ప్రత్యయాలు. ఈ ద్వితీయ విభక్తి ప్రత్యయాలు పూర్వపదము చివర కలిగి ఉంటాయి. అవే ద్వితీయ తత్పురుష సమాసము అంటాము.
చూడండి, జలధరం. చూడండి, జలధరం జలమును ధరించినది. జలధరం అనేది ద్వితీయ తత్పురుష సమాస పదము. జలమును ధరించినది అనేది ఏంటిది ఇందులో? ఇది విగ్రహవాక్యము. ఇక్కడ జలమును పూర్వపదము జల కదా, ఆ జలమును ను అనేది ఇందులో ద్వితీయ తత్పురుష సమాసం ఎందుకైంది అంటే ద్వితీయ విభక్తి ప్రత్యయం చేరింది. కృష్ణాశ్రితుడు, కృష్ణుడు అనేది ఇక్కడ పూర్వపదం కదా, పూర్వపదంకి ని అనేది చేరింది. చూడండి, కృష్ణుని ఆశ్రయించిన వాడు, ని అనేది ఇక్కడ ద్వితీయ ప్రత్యయం చేరింది, ద్వితీయ విభక్తి ప్రత్యయం చేరింది కాబట్టి ఇది ద్వితీయ తత్పురుష సమాసము. విగ్రహవాక్యం కృష్ణుని ఆశ్రయించిన వాడు. ఇప్పుడు విగ్రహవాక్యం చూస్తే సమాస పదం రాయాలి. భూమిని పాలించేవాడు భూపాలుడు. ఇక్కడ భూమిని చూడండి, భూమిని అనేది భూమికి ని అనే ప్రత్యయం చేరింది, కావున ఇది ద్వితీయ తత్పురుష సమాసం యొక్క విగ్రహవాక్యము. భూపాలుడు అనేది ద్వితీయ తత్పురుష సమాసం యొక్క పదము. ఇంకొకటి చూద్దాము. చక్రమును ధరించేవాడు, ఇది ద్వితీయ తత్పురుష సమాసం యొక్క విగ్రహవాక్యము. మరి సమాస పదము ఎలా రాయాలి దీనిని అంటే చక్రధరుడు. చూడండి, చక్రధరుడు అనే ద్వితీయ తత్పురుష సమాసానికి చక్రమును ధరించేవాడు అనేది ను అనే ప్రత్యయం చేరి ఇది ద్వితీయ తత్పురుష సమాసము అయ్యింది. ఇంకా ఈ విధంగా మీరు తత్పురుషులు నేర్చుకోండి. ఇప్పుడు తృతీయ తత్పురుష సమాసము చూడండి. తృతీయ తత్పురుష సమాసము అనేది మనము విభక్తి ప్రత్యయాలు తృతీయ విభక్తి ప్రత్యయం ఉంది కదా, ఆ తృతీయ విభక్తి ప్రత్యయాలు మీకు తెలిస్తే తృతీయ తత్పురుష సమాసము మీరు ఈజీగా సులువుగా గుర్తుపట్టగలుగుతారు. మరి ఆ ప్రత్యయాలు ఏంటి? చేత, చే, తోడ, తో అనే ప్రత్యయాలు ప్రథమ అంటే మొదటి పూర్వ పదానికి ఇవి చేరుతాయి. ఈ ప్రత్యయాలు పూర్వపదానికి చేరినప్పుడు తృతీయ తత్పురుష సమాసము అవుతుంది. బుద్ధిహీనుడు చూడండి, బుద్ధి చేత హీనుడు అంటే ఇక్కడ చూడండి చేత అనే ప్రత్యయం చేరింది కదా పూర్వపదానికి, కావున ఇది తృతీయ తత్పురుష సమాసము. బుద్ధి చేత హీనుడు అనేది విగ్రహవాక్యము, తృతీయ తత్పురుష సమాసము యొక్క విగ్రహవాక్యం అది. కనకాభిషేకం అనేది తృతీయ తత్పురుష సమాసం యొక్క పదము. మరి దీనికి విగ్రహవాక్యం ఏ విధంగా రాయాలి? కనకంతో అభిషేకం, తో అనే ప్రత్యయం చేరి ఇది తృతీయ తత్పురుష సమాసముగా అయింది. అభిషేకం అనేది ఇక్కడ ప్రాధాన్యత కలిగి ఉంది, కనకముతో బంగారంతో చేశాము. అలా విద్య చేత అధికులు చూడండి, ఇది విగ్రహవాక్యం.
తృతీయ తత్పురుష సమాసం యొక్క విగ్రహవాక్యం విద్య చేత అధికులు. దీన్ని సమాస పదముగా రాయాలి అంటే విద్యాధికులు రాయాలి. ఇలా ఈ విధంగా ఉంటూ ఉంటాయి తత్పురుషులు. ఇంకొకటి చూద్దాము. శస్త్రముతో చికిత్స. చూడండి, శస్త్రముతో చికిత్స అనేది తో అనే ప్రత్యయం చేరి ఇది తృతీయ తత్పురుష విగ్రహవాక్యమైంది. ఇక్కడ మనము దాన్ని సమాస పదముగా రాయాలి అంటే శస్త్ర చికిత్స. చూడండి, శస్త్ర చికిత్స. ఈ విధంగా తత్పురుషులు మీరు సమాస పదం ఇచ్చిన విగ్రహవాక్యం రాయాలి, విగ్రహవాక్యం ఇచ్చిన సమాస పదము రాయగలగాలి. అంటే అర్థమవుతే ఎటు అయినా రాయగలుగుతారు. ఇప్పుడు చతుర్థి తత్పురుష సమాసము చూడండి, వినండి, నేర్చుకోండి. ఏది చూసినా ఏది విన్నా మీరు రాస్తేనే మీకు ఎక్కువ కాలం గుర్తుంటుంది. మరీ మరీ చెప్తున్నాను, విద్యార్థులు అందరూ రాయండి, నేర్చుకోండి. మరి చతుర్థి తత్పురుష ప్రత్యయాలు ఏంటి? చతుర్థి విభక్తి యొక్క ప్రత్యయాలు కొరకు, కై. పూర్వపదము చివర కొరకు కానీ కై కానీ వచ్చి ఉత్తర పదము ప్రాధాన్యత కలిగి ఉంటే చతుర్థి తత్పురుష సమాసము అవుతుంది. దూడగడ్డి అనే సమాస పదాన్ని మనం విగ్రహవాక్యంగా రాయాలి అంటే దూడ కొరకు గడ్డి. ఇక్కడ చూడండి, కొరకు అనే ప్రత్యయం చేరింది, కావున ఇది చతుర్థి తత్పురుష సమాసము అవుతుంది. ఈ విధంగా గుర్తుపట్టగలగాలి విద్యార్థులందరూ. అర్థమవుతే సులువుగా గుర్తుపట్టగలుగుతారు, రాయగలుగుతారు. ఇంకొక పదం చూద్దాం. ధనాశ. ధనము కొరకు ఆశ. ఇక్కడ కొరకు అనే ప్రత్యయం చేరింది, ఇది చతుర్థి విభక్తి ప్రత్యయం కావున కొరకు ధనము కొరకు ఆశ అనేది ఇక్కడ విగ్రహవాక్యం అనేది చతుర్థి తత్పురుష సమాసముగా చెప్పవచ్చు. ఈ విధంగా ఇంకా ఇప్పుడు విగ్రహవాక్యం చూద్దాము. ఆట కొరకు స్థలము. చూడండి, ఆట కొరకు స్థలము అనే విగ్రహవాక్యాన్ని ఆట స్థలము అనే సమాస పదముగా రాయవచ్చు. ఇది కొరకు అని వచ్చింది కావున ఇది చతుర్థి తత్పురుష విగ్రహవాక్యము, ఇది చతుర్థి తత్పురుష సమాస పదము. ఇంకా ఇప్పుడు ఇంకొక విగ్రహవాక్యం చూద్దాం. సభ కొరకు వేదిక. కొరకు అనే విభక్తి ప్రత్యయం చేరింది కాబట్టి ఇది చతుర్థి తత్పురుష సమాసముగా విగ్రహవాక్యంగా చెప్పవచ్చు. సభా వేదిక అనేది చతుర్థి తత్పురుష సమాస పదముగా చెప్పవచ్చు. ఈ విధంగా మీరు తత్పురుషులు నేర్చుకోండి, వినండి, చక్కగా రాయండి. రాస్తేనే మీకు చాలా బాగా తెలుస్తుంది. ఇప్పుడు పంచమీ తత్పురుష సమాసము చూడండి. పంచమీ తత్పురుష సమాసములో మనకు పంచమీ విభక్తి ప్రత్యయాలు గుర్తుకు తెచ్చుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే పంచమీ విభక్తి ప్రత్యయాలు తెలిస్తే మనకు పంచమీ తత్పురుష సమాసము గుర్తు పట్టగలుగుతాము, విగ్రహవాక్యం రాయగలుగుతాము. మరి ఆ ప్రత్యయాలు ఏంటి? విభక్తి ప్రత్యయాలు వలన అనేది నుండి కూడా కావచ్చు, కంటే పట్టి, వలన లేదా నుండి కంటే, పట్టి. ఈ విభక్తి ప్రత్యయాలు పూర్వపదానికి చేరి ఉత్తర పదం ప్రాధాన్యత కలిగి ఉంటే అది పంచమీ తత్పురుష సమాసము అంటాము. దొంగ భయము, దొంగ వలన భయము. చూడండి, వలన అనే విభక్తి ప్రత్యయం చేరి ఇది పంచమీ తత్పురుష విగ్రహవాక్యంగా చెప్పవచ్చు చేరడం వలన. దొంగ భయము అనేది పంచమీ తత్పురుష సమాసం యొక్క పదం. ఇప్పుడు ఇంకొకటి చూద్దాము. మృత్యు భయం. మృత్యు భయం అనేది పంచమీ తత్పురుష సమాసం యొక్క పదము. దీన్ని విగ్రహవాక్యంగా రాయాలి అంటే మృత్యువు వలన భయం అయింది. అంటే ఇక్కడ వలన అనే విభక్తి ప్రత్యయం చేరి ఇది పంచమీ తత్పురుష సమాసం యొక్క విగ్రహవాక్యంగా అయ్యింది. ఇంకొకటి చూస్తే క్షితి నుండి జనించినది. ఇక్కడ చూడండి, ఇది విగ్రహవాక్యం. నుండి అనే ప్రత్యయం చేరింది ఇక్కడ. క్షితి నుండి జనించినది క్షితిజం. చూడండి, క్షితిజం. క్షితిజం అనేది ఇక్కడ మనకు పంచమీ తత్పురుష సమాస పదము. ఇంకొకటి చూస్తే అగ్ని వలన భయం. అగ్ని వలన భయం అనేది పంచమీ తత్పురుష వలన అనే విభక్తి చేరి ఇది పంచమీ తత్పురుష సమాసం యొక్క విగ్రహవాక్యము. దీనికి మరి సమాసం ఏంటి? సమాస పదము అంటే అగ్ని భయం. అగ్ని భయం అనేది ఇస్తే అగ్ని వలన భయం రాయాలి, అగ్ని వలన భయం ఇస్తే అగ్ని భయం రాయాలి. ఏది ఇచ్చినా విగ్రహవాక్యం ఇచ్చినా సమాస పదం రాయాలి, సమాస పదం ఇచ్చినా విగ్రహవాక్యం రాయగలగాలి. ఇప్పుడు ఇంకొకటి చూద్దాం, షష్ఠీ తత్పురుష సమాసము. షష్ఠీ తత్పురుష సమాసము కూడా తెలియాలి అంటే మనకు షష్ఠీ తత్పురుష షష్ఠీ విభక్తులు విభక్తి ప్రత్యయాలు తెలియాలి. షష్ఠీ విభక్తి ప్రత్యయాలు గుర్తొచ్చాయా? మరి ఇంతకుముందు క్లాసులో మీరు నేర్చుకున్నారు కదా. చూడండి అవేంటో. షష్ఠీ విభక్తి ప్రత్యయాలు కి, కు, యొక్క, లో, లోపల. ఇవి షష్ఠీ విభక్తి ప్రత్యయాలు. అంటే పూర్వపదానికి ఈ విభక్తి ప్రత్యయాలు చేరి ఉత్తర పదము ప్రాధాన్యత కలిగి ఉంటే అది షష్ఠీ తత్పురుష సమాసముగా మనము చెప్పవచ్చు. మరి అవి ఏంటో ఉదాహరణలు చూద్దాం. రామబాణం. చూడండి, రామబాణం అనేది రాముని యొక్క బాణం. ఇక్కడ యొక్క అనే విభక్తి ప్రత్యయం చేరడం వలన ఇది షష్ఠీ తత్పురుష సమాసం యొక్క విగ్రహవాక్యం అయ్యింది. రామబాణం అనేది షష్ఠీ తత్పురుష సమాసం యొక్క పదము. అలా ఇక్కడ యొక్క అనేది షష్ఠీ తత్పురుష విభక్తి ప్రత్యయం. ఇంకొకటి చూస్తే దేశ చరిత్ర. దేశము యొక్క చరిత్ర. చూడండి, దేశ చరిత్ర అనేది షష్ఠీ తత్పురుష సమాస పదము. మరి దీనికి దేశము యొక్క యొక్క చేరింది కాబట్టి యొక్క అనే విభక్తి ప్రత్యయం చేరడం వలన ఇది షష్ఠీ తత్పురుష సమాసముగా అయ్యింది. ఈ విధంగా సమాస పదం ఇస్తే విగ్రహవాక్యం రాయాలి, విగ్రహవాక్యం ఇస్తే సమాస పదం రాయాలి. శాస్త్రము యొక్క జ్ఞానం, శాస్త్రజ్ఞానం. చూడండి, ఇక్కడ విగ్రహవాక్యం ఇవ్వబడింది. శాస్త్రం యొక్క జ్ఞానం, యొక్క అనే విభక్తి ప్రత్యయంతో ఇది షష్ఠి తత్పురుష విగ్రహవాక్యమైంది. దీనిని సమాస పదంగా రాయాలి అంటే శాస్త్రజ్ఞానం రాయాలి. అరణ్యం లోపల ప్రదేశం అనేది లోపల వచ్చింది ఇక్కడ చూడండి. లోపల రావడం వలన పూర్వపదానికి లోపల అనే ప్రత్యయం చేరడం వలన ఇది షష్ఠీ తత్పురుష విగ్రహవాక్యం అయింది. మరి షష్ఠీ తత్పురుష సమాస పదము ఎలా రాయాలి అంటే అరణ్య ప్రదేశం అని రాయవలసి ఉంటుంది. అరణ్య ప్రదేశం అని ఇస్తే అరణ్యం లోపల ప్రదేశం అని రాయాలి, అరణ్య లోపల ప్రదేశం ఇస్తే అరణ్య ప్రదేశం అని రాయాలి. ఇంకా తర్వాత సప్తమి తత్పురుష సమాసము. ఇక్కడ సప్తమి తత్పురుష సమాసము తెలియాలి అంటే సప్తమి విభక్తి ప్రత్యయాలు గుర్తు తెచ్చుకోవాలి. మనం ఇంతకుముందు క్లాసుల్లో విన్న విభక్తి ప్రత్యయాలు ఖచ్చితంగా గుర్తుండాలి ఈ తత్పురుషలు తెలియాలి అంటే. మరి సప్తమి విభక్తి ప్రత్యయాలు ఏంటి చూద్దామా? అందు, అందు, నా. చూడండి, అందు కానీ నా కానీ పూర్వపదానికి చేరి మరియు ఉత్తర పదము ప్రాధాన్యత కలిగి ఉంటే అది సప్తమి తత్పురుష సమాసముగా అవుతుంది. కావున ఇక్కడ ఉదాహరణలు చూద్దాం. దేశభక్తి, దేశము నందు భక్తి. చూడండి, దేశభక్తి అనే సమాస పదమును మనం విగ్రహవాక్యంగా రాయాలి అంటే దేశము నందు భక్తి అని ఇక్కడ చూడండి. మరి ఇక్కడ నందు అంటే దేశమున అందు అనేది వస్తుంది. కావున అందు అనే ప్రత్యయం చేరింది. కావున ఇది సప్తమి తత్పురుష సమాస విగ్రహవాక్యంగా చెప్పవచ్చు. మరి గురు భక్తి, గురువు నందు భక్తి, ఇక్కడ కూడా అందు అనే విభక్తి ప్రత్యయం చేరి సప్తమి తత్పురుష విగ్రహవాక్యముగా అయింది. ఇంకొక పదం చూద్దాము. శాసనమునందలి భాష, ఇది సప్తమి తత్పురుష అందలి అని చేరి ఇది సప్తమి తత్పురుష సమాసం యొక్క విగ్రహవాక్యం అయింది. దీనిని సమాస పదముగా రాయాలి అంటే శాసన భాష అని రాయవలసి ఉంటుంది. శాసన భాష. ఇంకొకటి చూస్తే బాల్యమునందలి స్నేహితుడు. చూడండి, బాల్యమునందలి అందలి అని వచ్చింది ఇక్కడ కూడా. కావున ఇది విభక్తి ప్రత్యయం ఉండడం వలన ఇది సప్తమి తత్పురుష సమాసము. మరి దీనిని విగ్రహవాక్యం ఇది. కావున దీనిని మరి సమాస పదముగా రాయాలి అంటే బాల్య స్నేహితుడు అని రాయవలసి ఉంటుంది. అంటే ఎటు నుంచి ఇచ్చినా మీరు ఏది ఇచ్చినా పరీక్షలో ఇదొక బిట్ వస్తుంది, అదొక బిట్ వస్తుంది. ఏ విధంగా ఇచ్చినా కూడా రాయగలగాలి. ఇప్పుడు ఇంకొక తత్పురుష చూద్దాం. నన్ తత్పురుష సమాసము.
మరి నన్ తత్పురుష సమాసానికి మనము విభక్తి ప్రత్యయాలు నేర్చుకోలేదు కదా, మరి మనం వినలేదు కదా. అంటే నన్ తత్పురుష సమాసము అనేది మనకు వ్యతిరేక పదములో వస్తుంది. మరి నన్ అంటే వ్యతిరేకార్థం, వ్యతిరేకార్థంతో వచ్చే తత్పురుషనే నన్ తత్పురుష సమాసము అంటారు. నైన్ తత్పురుష అనొచ్చు, లేకుంటే నన్ తత్పురుష అని కూడా అనవచ్చు దీన్ని. నైన్ ఎన్ని యాకి పొల్లు ఉంది కదా, నైన్ తత్పురుష సమాసం లేదా నై తత్పురుష సమాసం అని కూడా అంటారు. అసత్యం చూడండి, ఇది వ్యతిరేకార్థం అంటే సత్యం కానిది. అర్థమైందా? ఇక్కడ వ్యతిరేకార్థం అంటే మీకు ఆల్రెడీ అర్థమై ఉంటుంది ఒక పదం చూస్తేనే. అధర్మం చూడండి, ధర్మం కానిది అంటే వ్యతిరేక అర్థంలో వస్తుంది ఇక్కడ. అసత్యం, అధర్మం, ఈ విధంగా వ్యతిరేక అర్థంలో ఉండే సమాసాలు తత్పురుష సమాసాలే నైన్ తత్పురుష సమాసాలు అంటాము. ఇక్కడ మనము విగ్రహవాక్యం చూస్తే న్యాయం కానిది అన్యాయం, ఈ విధంగా వ్యతిరేకార్థంలో వచ్చేవే ఈ తత్పురుషులు. ఇంకొక విగ్రహవాక్యం చూద్దాము. ఇవి మీకు అర్థమవుతే ఇవి చాలా ఈజీగా అర్థమైంది అనుకుంటాను నేను, ఎందుకంటే ఇది వ్యతిరేక అర్థంలో ఉంటుంది కాబట్టి అందరికీ ఈజీగా అర్థమవుతుంది సులువుగా. అంతం కానిది అనంతం. అంతము అంటే అయిపోయి చివర, అనంతం అంటే చివర లేనిది, అంతం కానిది అనంతం. ఈ విధంగా తత్పురుషులు సులువుగా నేర్చుకోండి విద్యార్థులందరూ కూడా. మీరు ఇవి సులువుగా అర్థమైంది అని నేను అనుకుంటున్నాను.